నేను ముందే వార్నింగ్ ఇస్తున్నాను, ఒక రెండు మూడు నిమిషాలు ఎక్కువ మాట్లాడతాను. ఎందుకంటే జనరల్గా చాలా తక్కువ మాట్లాడడానికి ప్రయత్నిస్తా, ఎందుకంటే ఎక్కడ ట్రోల్ అవుతుందని ఉంటుంది. ఒకటి, ఈ సినిమా మనస్ఫూర్తిగా మాట్లాడుతానండి, ప్రతిదీ ప్రతిదీ. ఇప్పుడు మాట్లాడేది ప్రమోషన్స్ అనుకుంటే మాత్రం సాయిబాబా భక్తుడు నేను, బాబా సాక్షి చెప్తున్నా, మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను. ముందుగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ దాసరి మారుతి గారు, ఇందాక సుబ్బు చెప్తున్నాడండి, మా సుబ్రహ్మణ్యం ఎంతమందికి లైఫ్ ఇచ్చారండి. సినీ పరిశ్రమలో ఎక్కువ మంది దర్శకులు చేసిన దర్శకుడు దాసరి నారాయణరావు గారండి. చరిత్ర సినిమా, తెలుగు సినిమాకి వెన్నెముక. కోడి రామకృష్ణ గారు, రేలంగి నరసింహ గారు, రాజాచంద్ర, ఎంతోమంది అండి. రాజా రవిరాజా పెనిస్ అంటే ఆ కల్చర్ మళ్ళీ రాదేమో అనుకున్నానండి మారుతి గారండి. మళ్ళీ ఇందాక సుబ్బు చెప్పినట్టు ఒక దారలాగా, అంటే కొత్త వాళ్ళని ప్రతిదీ ప్రతి ఒక్కరిని, ఆర్టిస్టుల్ని, డైరెక్టర్ని, రైటర్స్ని, మ్యూజిక్ డైరెక్టర్స్ని, సినిమాటోగ్రాఫర్స్ని సార్ చరిత్రలో మిలిచి మిగిలిపోతారు మారుతి గారు మీరు. నిజంగా మీకు thanks అండి, నాతో సహా. నేను ఎందుకో మళ్ళీ చెప్తాను. భలే భలే మగాడు వల్లే నాకు పరిచయం ఫస్ట్ మారుతి గారు, కలిసి చేసాం అద్భుతమైన సినిమా. ఇది చేయండి సార్ మీరు అన్నారు. నాకు పెద్ద టర్నింగ్ పాయింట్ కామెడీ సినిమాలు దాంట్లో వచ్చిందండి, మీకు thanks చెప్పాలి నేను. అదేవిధంగా ఎస్కేఎన్ గారు, one of the most passionate producers of new age cinema అండి. రామానాయుడు గారు మోడర్న్ సినిమాలో ఎంత ప్యాషనేట్, ఎస్కేఎన్ గారికి అంత ప్యాషన్ అండి. వీళ్ళిద్దరు వస్తే చాలు ఇవాళ. We felt good on both departments of direction, production. Nimmakayala Prasad గారు, దివ్య గారు, నాగేంద్ర ప్రసాద్ సీనియర్స్, ప్రభు బిజీగా వాట్సాప్ చూసుకుంటున్నాడు, హోల్ టీమ్. ఎనీవే, పాత్రికేయ సోదరులకి, మిత్రులకి అందరికీ నమస్కారం అండి. ఇది ఇంట్రడక్షన్. నేను ఫస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్పాల్సింది ఇద్దరికండి, సుబ్బు అలియా సుబ్రహ్మణ్యం, సాయి అలియా సాయి వర్ధన్. ఈ సినిమాకి సూర్యచంద్రులు అండి వాళ్ళు, సూర్యచంద్రులు. ఇలాంటి పాయింట్.